ఒక సినిమాని మరి
పాపం కౌశిక్ ఎన్ని హోప్స్ ఉంటాయి, ఎన్ని డ్రీమ్స్ ఉంటాయి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఉట్టి ఏదో పలానా పలానా అని చెప్పి ఒక్కరికే వస్తుంది, మళ్ళీ లాస్ట్ పేరు ఒక్కరికి ఇద్దరికి వెళ్ళిపోతూ ఉంటుంది. సో నాకు అది కూడా
ఓకే, నువ్వే డిస్ఓన్ చేసుకుంటున్నావు కాబట్టి అది జరగదు. హీరోగా సినిమాకి ఒక స్పీర్ హెడ్గా, ఒక లీడ్ స్టార్గా నువ్వే నువ్వు దాన్ని డిస్ఓన్ చేస్తున్నావు కదా. సో అది ఇంక it will not happen. The whole credit goes to the entire team.
Correct.
ఈ రోజున ఒక director, music director, art director, producer, ఆర్టిస్టులు, హీరోయిన్, అందరూ
బోల్డ్ మంది సార్, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్ చాలా మంది అట్ the same time కార్మికులు సార్. ఒక సెట్ వేయడానికి ఆరు వందల మంది ఐదు వందల మంది కావాలి.
కదా. మరి
రాత్రి పగళ్ళు వాళ్ళు కూర్చొని సెట్ వేస్తారు. వీరందరిని అప్రిషియేట్ చేయాలి సార్. సినిమా అంటే ఒక పదిహేను వందల మంది ఒక సినిమా అవ్వాలంటే పదిహేను వందల మంది కష్టం ఉంటుంది.
నన్ను
సో చూసి అదే అనిపిస్తుంది, మీరు చూసి సినిమా బాగుంది బాగాలేదు చూసి చెప్పండి.
తక్కువ అడ్వాంటేజెస్ ఏమున్నాయో నీకు నాకు తెలియదు, కానీ సినిమా ఇండస్ట్రీలో పుట్టి పెరిగినందుకు, మీ నాన్నగారు నిర్మాత అయినందుకు నీకు ఆ కాన్షియస్నెస్ ఉన్నా చూసావా, అది నీ అడ్వాంటేజ్. ఏది సినిమా అన్నది అందరిది, సినిమా కష్టం అందరిది, ఎంతమంది కార్మికులు ఉంటారు, ఇవన్నీ అది చాలా అది ఆ శ్రీరామ్ రక్ష.
అందరిది సార్.
చిరంజీవి గారు వాల్టర్ వీరయ్య సినిమా సక్సెస్ మీట్లో ఆయన ఎవరికీ తెలియకుండా తీయించిన షార్ట్స్, అంటే లేబర్ పనిచేస్తున్నది అందరూ వాటన్నిటినీ ఆయన షోకేస్ చేశారు, ఆయనే వాయిస్ ఓవర్ చెప్పేదానికి.
హ్యాట్స్ ఆఫ్ సార్, ఆయన హ్యాట్స్ ఆఫ్ ఆయన.
See that kind of
అదే సార్ మన సీనియర్ అందరూ సార్. నేను వెంకటేష్ గారితో ట్రావెల్ చేసిన body guard, daddy body guard ఇవన్నీ చేసినప్పుడు హ్యాట్స్ ఆఫ్ అనిపిస్తుంది. నేను బాలకృష్ణ గారితో హ్యాట్స్ ఆఫ్ అనిపిస్తుంది కొన్ని విషయాల్లో, చిరంజీవి గారు కొన్ని విషయాల్లో హ్యాట్స్ ఆఫ్ అనిపిస్తుంది. వీళ్ళందరి దగ్గర నుంచి ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు.
మీకు బోల్డ్ యూనివర్సిటీ కాదు, బోల్డ్ యూనివర్సిటీలు ఉన్నాయి, బోల్డ్ యూనివర్సిటీలు దగ్గరే ఉన్నాయి మీకు.
వాళ్ళే వాళ్ళే యూనివర్సిటీలు, వాళ్ళే యూనివర్సిటీలు, వాళ్ళు చేసిన సినిమాలే యూనివర్సిటీలు.
Correct correct. So good luck Srinivas, really I wish you a great career.
Sir thank you sir, thank you.
ఎందుకంటే మంచి కాన్షియస్నెస్ ఉంది నీకు, మంచి సిన్సియారిటీ, హ్యూమిలిటీ, హంబుల్నెస్ ఉన్నది, కష్టపడే తత్వం ఉన్నది, అండ్ చెయ్యాలనే జిజ్ఞాస, మంచి సినిమాలు చెయ్యాలి. మనకి దానికి స్టార్ డైరెక్టర్ అక్కర్లేదు, ఫ్లాప్ ఇచ్చిన డైరెక్టర్ అయినా నువ్వు ఆదరించగలవు. For example Kaushik Pegallapati.
Yes sir, yes sir.
So you have a very long.
ప్రతి హిట్ కొట్టాడు, మళ్ళీ మంచి డైరెక్టర్ ఇచ్చినట్టే మనమే.
మరి ఇటు ఇచ్చావు డైరెక్టర్కి ఒక ఇటు ఇచ్చావు, నువ్వు ఇటు తీసుకున్నావు,
అదే sir, thank you sir, thank you, thank you sir, thank you sir.
అందరికీ చెరో ఇటు ఇచ్చావు నువ్వు. Good luck Srinivas.
And మీరు ఇలానే సపోర్ట్ చేయాలి మన సినిమాని. అందరం మనం అందరం ఒక తలా ఒక చేయి సినిమాని సపోర్ట్ చేయాలని you know మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ thank you sir, ఈ సినిమాని సపోర్ట్ చేసి మాకు ఇంత మంచి రివ్యూ చేసి మా సినిమాని మేము ఏదైతే చూడాలనుకున్నాం మీరు అందరూ అది చూసినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
అయ్యో, all the very best.
and అలాగే Telugu ప్రేక్షకులు అందరికీ సార్, you know చేతులిచ్చి మీకు ఓన్లీ నమస్కారం పెట్టగలుగుతాను. ఎందుకంటే ఈ సినిమా కేవలం ఒక వర్డ్ ఆఫ్ మౌత్ తోటి మీరందరు ఇచ్చిన ప్రేమ ఆదరణతో ఈ సినిమా ఈ రోజు ఇక్కడ నుంచి ఉంది. దానికి మనస్ఫూర్తి మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Good luck, good luck, God bless అది మన బెల్లంకొండ సాయి శ్రీనివాస్ తాలూకా మంచి లక్షణాలు ఇవన్నీ కూడా.
Thank you sir.
అంటే ఒక హీరో తెలుగు సినిమా ఇండస్ట్రీలోనే కాదు, ఏ భాషా పరిశ్రమలోనైనా నిలదొక్కుని కొనసాగాలి, కొన వరకు నిలబడాలి అంటే మాత్రం సక్సెస్లు, హిట్లతో పాటు మంచి మెంటల్ క్వాలిటీస్, మంచి యాటిట్యూడ్స్ అన్నది చాలా అవసరం. అవన్నీ బెల్లంకొండ సాయి శ్రీనివాస్కి నిండుగా మెండుగా ఉన్నాయి కాబట్టి అతను చాలా లాంగ్ వే ట్రావెల్ అవుతాడని నేను నమ్ముతున్నాను. We also wish him all the very best. Thank you watching.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.